ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ ఎంపీల ధర్నా. బీసీ కులగణన వెంటనే చేపట్టాలని డిమాండ్. అమెరికాలో సీఎం రేవంత్ బిజీ బిజీ, మరికొన్ని సంస్థలతో ఒప్పందం. ఎన్ని కష్టాలున్నా రుణమాఫీ చేస్తున్నాం, రైతు బంధు రికవరీ ఆలోచన లేదన్న తుమ్మల. రుణమాఫీ కాలేదని రైతులు ఫోన్ చేసి చెబుతున్నారు, కాంగ్రెస్ హామీలు నెరవేర్చడం లేదన్న కిషన్ రెడ్డి. ఏపీ సీఎం చంద్రబాబుకు ఎమ్మెల్యే రాజాసింగ్ లేఖ. ఏపీలో దేవాలయాలు, భూములను కాపాడాలని విజ్ఞప్తి. మెడికల్ సీట్లలో స్థానికతపై కేటీఆర్ విమర్శలు. తెలంగాణ యువతకు అన్యాయం జరుగుతోందని ట్వీట్. ఇసుక క్వారీలపై తెలంగాణ హైకోర్టు సీరియస్, కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం. వైసీపీ అవినీతికి ఆధారాలున్నాయా? పేర్ని నానికి రెడ్ బుక్ పవర్ తెలుస్తుందన్న మంత్రి కొల్లు. ఏపీలో అన్ని ప్రాజెక్టులు నిండుతున్నాయి, రాయలసీమకు సాగు తాగునీరు అందిస్తున్నామన్న మంత్రి నిమ్మల. టీడీపీ దాడులకు ప్రజలు భయపడిపోతున్నారు, హామీలు అమలు చేయకుండా డ్రామాలన్న వైఎస్ జగన్. స్థానిక సంస్థల వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ప్రలోభాలకు లొంగకుండా గెలిపించాలని వినతి. రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత బెయిల్ పిటిషన్ ఉపసంహరణ, త్వరలో సుప్రీంకోర్టును ఆశ్రయించే ఛాన్స్. నాగార్జున సాగర్కు భారీగా వరద, 22 గేట్లు ఎత్తిన అధికారులు. hmtv కథనానికి స్పందించిన అధికారులు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ్లో రోడ్డుకు మరమ్మతులు. ఎల్బీ నగర్లో గంజాయి పట్టివేత, 50 లక్షల విలువైన 57 కిలోల గంజాయి సీజ్. బంగ్లాదేశ్ పార్లమెంట్ రద్దు, త్వరలో సైన్యం ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం. ఇండియాకు వస్తానని హసీనా రిక్వెస్ట్ చేశారు. బంగ్లాదేశ్ పరిణామాలు కేంద్రం గమనిస్తుందన్న జైశంకర్. రాష్ట్రపతికి ఫిజీ అత్యున్నత పౌర పురస్కారం, భారత్ అన్ని విధాలా సహకరిస్తుందన్న ద్రౌపది ముర్ము. అయోధ్య బాలరామును దర్శించుకున్న సీఎం యోగి ఆదిత్యనాథ్, హనుమాన్ గడి ఆలయంలో పూజలు.
తప్పుడు కేసులో కేజ్రీవాల్ను అరెస్టు చేశారు. ఆయన ఆలోచనలు ఎలా నిర్బంధిస్తారన్న ఎంపీ భగవత్ మాన్. లాయర్లపై సీజేఐ ఆగ్రహం. కోర్టులను న్యాయమూర్తులను శాసించొద్దన్న చంద్రచూడ్. ఢిల్లీ లిక్కర్ కేసులో సిసోడియా బెయిల్ పిటిషన్పై ముగిసిన వాదనలు. తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం. ఎల్కే అద్వానీకి అస్వస్థత. అపోలో ఆసుపత్రిలో చేరిన అగ్రనేత. జావలిన్ త్రోలో ఫైనల్ చేరిన నీరజ్ చోప్రా. ఆగస్టు 8న జావలిన్ త్రో ఫైనల్స్. ఒలింపిక్స్ లో సెమీస్ కు చేరిన భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ క్వార్టర్స్ లో 7-5తో ఉక్రెయిన్ పై గెలుపు.